ములుగు జిల్లా ఏటూరు నాగారం అడవుల్లో ఎన్కౌంటర్తో అక్కడి ఏజెన్సీ గ్రామాలు భయాందోళనలో ఉన్నాయి. ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతాన్ని పోలీసులు, ఉన్నతాధికారులు, రెవెన్యూ అధికారులు పంచనామా చేస్తున్నారు. ఈ ఎన్కౌంటర్లో మృతి చెందిన వారిలో ఇద్దరు మావోయిస్టు కీలక నేతలు, నలుగురు ఏరియా కమిటీ సభ్యులున్నారు. మావోయిస్టు కీలక నేత భద్రు 20 లక్షల రివార్డు ఉన్నట్టు సమాచారం. సంఘటనా స్థలంలో 2 AK-47లు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు.
ములుగు జిల్లాలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ తెల్లవారుజామున 5 గంటల ప్రాంతంలో మావోయిస్టులకు పోలీసులకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. చలపాక అన్షెట్టిపల్లి మధ్య ఉన్నటువంటి జంపన్న వాగు సమీపంలో ఈ ఎదురు కాల్పులు జరగడం వల్ల 7 మావోయిస్టులు మృతి చెందారు. ఈ 7 మావోయిస్టుల్లో చాలా కీలకమైన వ్యక్తి భద్రు, 20 లక్షల రివార్డు ఉన్నటువంటి భద్రు చనిపోయినట్టుగా ఇప్పటికీ పోలీసుల నుంచి సమాచారం అందుతుంది. ఆయన దగ్గర నుంచి AK-47 తీసుకోవడంతో పాటు ఆయన దగ్గర చనిపోయిన తర్వాత అక్కడ పరిసరాలను గమనిస్తే 2 AK-47 దొరికాయి. దీంతో మరొక వ్యక్తి డివిసిఎం డివిజనల్ కార్యదర్శి కూడా మధు ఉన్నట్టుగా కూడా మనకు ప్రాథమికంగా సమాచారం అందుతుంది. ఏటూరునాగారం ఏరియా అలాగే మహదేవపూర్ ఏసీకి సంబంధించినటువంటి ఆయన కూడా ఈ ఎన్కౌంటర్లో చనిపోయినట్టుగా మనకు సమాచారం అందుతుంది. అలాగే ఏరియా కమిటీ మెంబర్లు అయినటువంటి కర్ణాకర్, జమున, జై సింగ్ పార్టీ సభ్యుడు కిషోర్, అలాగే కామేష్లు కూడా మొత్తం 7 ఈ ఎన్కౌంటర్లో చనిపోయిన నేపథ్యంలో పోలీసులు పూర్తిగా అప్రమత్తమయ్యారు. ఎవరిని కూడా సంఘటనా స్థలానికి పోనీయకుండా ప్రస్తుతం మనం ఉన్నటువంటి చలపాక సమీపంలో 3 కిలోమీటర్ల దూరంలో పోలీసులు ఎవరిని అనుమతించట్లేదు. చలపాక గ్రామస్తులను మాత్రమే, వాళ్ళు వివిధ అవసరాల కోసం బయటకు వచ్చిన వాళ్ళని మాత్రం వాళ్ళ ఐడి కార్డులు చూసి గ్రామస్తులను మాత్రమే పంపిస్తున్నారు. మీడియానంతా సుమారుగా 5 నుంచి 6 కిలోమీటర్ల దూరంలోనే ఆపివేయడం జరిగింది. ఉదయం 5 నుంచి 7 గంటల మధ్య జరిగిన సంఘటన తర్వాత ఉన్నతాధికారులందరూ 8 గంటల ప్రాంతంలో సంఘటనా స్థలానికి చేరుకున్నారు. స్వయంగా ఎస్పీ బైక్ మీద ఆ సంఘటనా స్థలానికి వెళ్లిపోయిన తర్వాత కొద్దిసేపటి క్రితం స్థానికంగా ఉన్నటువంటి స్థానిక ఎస్ఐ తాజుద్దీన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓలు అలాగే రెవెన్యూ అధికారులు కూడా పంచనామా కోసం తరలించడం జరిగింది. పంచనామా కొనసాగుతున్న నేపథ్యంలో ఆ పంచనామా పూర్తయిన తర్వాత మీడియాని అలో చేస్తామని చెప్పిన నేపథ్యంలో మావోయిస్టుల కవ్వింపు చర్యకు ప్రతీకారంగానే జరిగినట్టుగా ఇక్కడ ప్రచారం జరుగుతున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. 15 రోజుల క్రితం ఇద్దరిని మావోయిస్టులు పోలీస్ ఇన్ఫార్మర్లుగా చంపివేయడం, వెంకటాపురం పోలీస్ స్టేషన్కి అతి సమీపంలో వారిద్దరిని చంపివేసి ఇన్ఫార్మర్లకు హెచ్చరిక జారీ చేసిన నేపథ్యంలో పోలీసులు ఆ సంఘటనను సవాల్గా తీసుకున్నారు. ఆ తర్వాత ఈ పోలీసులకు సహకరిస్తున్న వాళ్ళకు తగిన బుద్ధి చెప్తామంటూ శాంతి పేరుతో వెంకటాపురం ఏరియా కార్యదర్శి శాంతి పేరుతో లేఖను విడుదల చేసిన నేపథ్యంలో అప్పటి నుంచి వాళ్ళు సీరియస్ గా ఈ సంఘటన తీసుకున్న నేపథ్యంలో పోలీసులు క్యూమింగ్ చేస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఇటు భూపాలపల్లి, ములుగు అలాగే భద్రాచలంకి సంబంధించినటువంటి ఈ పరిసర ప్రాంతంలో అంతా అడవి ప్రాంతం ఉంటుంది కాబట్టి గ్రేహౌండ్స్ బలగాలు పర్యవేక్షిస్తున్న నేపథ్యంలో, క్యూమింగ్ చేస్తున్న నేపథ్యంలో ఈ నర్సంపేట డివిజన్ కార్యదర్శి అయినటువంటి నర్సంపేట ప్రాంతానికి సంబంధించినటువంటి భద్రు నాయకత్వంలో ఒక టీం తారసపడింది. వాళ్ళకి అలాగే పోలీసులకి గ్రహౌండ్స్ దళాలకి మధ్య ఎదురుకాల్పులు జరగడం వల్లనే ఏడుగురు మృత్యువాత పడ్డారని పోలీసులు చెప్తున్నా ఇక్కడ ఈ సంఘటనకు సంబంధించి కొంత అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. చాలా రోజులుగా ప్రశాంతంగా ఉన్న పల్లెలు కాస్త మళ్ళీ ఎన్కౌంటర్లు, అలాగే ప్రతీకార ఇచ్చతో జరుగుతున్నటువంటి దాడులు, ఇన్ఫార్మర్ల నేపథ్యంతో మావోయిస్టులు దాడి చేసి ఇద్దరిని చంపేసిన నేపథ్యంలో ఇటు దానికి ఆ సంఘటన జరిగిన 15 రోజుల్లోనే ఎన్కౌంటర్కు పాల్పడిన నేపథ్యంలో చాలా మంది ఏజెన్సీ ప్రాంతంలో ప్రశాంతంగా ఉంది. ఇప్పటి వరకు దాదాపు 10 ఏళ్లుగా ఎలాంటి సంఘటనలు లేవు, ఎన్కౌంటర్లు కానీ లేకపోతే మావోయిస్టుల ఘాతుకం కానీ లేని నేపథ్యంలో మరొకసారి ఈ రెండు సంఘటనలు జరగడం వల్ల ఏజెన్సీ ప్రాంత వాసులు కొంత భయపడాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా వాజిత్ కుమార్, NTV Warangal.